డిబేట్లో మనతో పాల్గొనడం కోసం తమ్మిరెడ్డి శివశంకర్ గారు, జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఎస్పీ సాహెబ్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా జూపూడి ప్రభాకర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ, వారు కూడా మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు.
నాకు వాయిస్ రావట్లేదమ్మా అక్కడి నుంచి.
రైట్, ముందుగా తమ్మిరెడ్డి శివశంకర్ గారితో మాట్లాడదాం, జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ చైర్మన్.
ఆ.
తమ్మిరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు. చర్చలో పాల్గొంటున్న అందరికీ నైన్టీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం.
నాగమల్లేశ్వరరావు అనేటువంటి కార్యకర్త విగ్రహావిష్కరణగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అయితే ఆయన వచ్చినటువంటి ఆ టూర్లో మరి కాస్త కొన్ని ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కొంతమంది గంగమ్మ తల్లి జాతర తోడుగా రపరప నరుకుతాం ఇట్లా చాలా డైలాగులు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో చేస్తామని చెప్పేసి. అయితే ఇప్పుడు కొత్తగా ఈరోజు ఉదయం నుంచి కూడా వైసీపీ వీళ్ళు మా వాళ్ళు కాదు, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్నటువంటి వాళ్ళు ఇందులో కొంతమంది ఉన్నారు, వాళ్ళే కావాలని చెప్పేసి ఈ విధమైనటువంటి డైలాగులు వాళ్ళే చే చేస్తామన్నారు, వాళ్ళే ఈ ఈ విధమైన ఫ్లెక్సీలు ఫ్లకార్డులు వాళ్ళే కట్టారని చెప్తున్నారు. సో మరి ఎవరు ఆ విధంగా భయ బెదిరింపులకి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించే విధంగా మరి అక్కడ అల్లర్లు రేకెత్తించారు తమ్మిరెడ్డి గారు?
బ్రహ్మనాయుడు గారు, నిన్నటి పర్యటనని మనము విశ్లేషిస్తే జనరల్గా బాధ్యతగా రాజకీయ పార్టీ అధ్యక్షుడికి ఏదో ప్రజా సమస్యల మీద, ప్రజా పాలన మీద, పాలసీల మీద ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ఉంటుంది. అలాగే ఒక మీటింగ్స్ కండక్ట్ చేసే హక్కు ఉంటుంది. దాన్ని మనం ఎవరూ కాదనలేము, ఎందుకంటే ఇది మన ప్రజాస్వామిక దేశం కాబట్టి, మన రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి. విచిత్రంగా ఏమిటి అని అంటే, వాళ్ళ కార్యకర్త ఎవరో ఆత్మహత్య చేసుకుని ఎప్పుడో చాలా కాల క్రితం చేసుకున్న వ్యక్తి తర్వాత ఆయనకి విగ్రహం పెట్టడం ఏ నాకైతే లాజిక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వమే అదా, లేదు అంటే ఆయన పక్కదోవ పట్టిస్తున్నారా చుట్టూ ఉన్న నాయకులు? అసలు ఏ ఏ రకంగా బిహేవ్ చేయాలి, ప్రవర్తించాలి? బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఆయన, మాజీ ముఖ్యమంత్రి ఆయన.
అవును,
ఇక్కడ రెండు రకాల ఎక్స్పో ఇది ఉంది ఆయన, ఎలివేషన్ ఆయన దగ్గర. అలాంటప్పుడు ఆయన ఇప్పుడు ఈ ఈ గొడవలు సృష్టించే, అల్లర్లు సృష్టించే వాతావరణానికి దూరంగా ఉండాలి ఆయన. ఇప్పుడు అనుకుందాము, నిన్న దా ఆ మీటింగ్ నుంచి ఏం సాధించారు? ఇప్పుడు అక్కడ ప్లే కార్డులు చూస్తే గంగారమ్మ పొట్టేళ్ళు లాగా తల నరుకుతాము అని అంటే అది అధ్యక్షుడు హోదాలో ఆయన అది నివారించాలి.
అవును,
తప్పు, మనం ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, ప్రజాస్వామ్యయుతంగానే పోరాడాలి. ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే శాంతియుతంగా ప్రజాస్వామికంగా నిలదీయాలని చెప్పవలసినది పోయి ఏ సంస్కృతిని ప్రమోట్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో అంటే నాకు రెండు కనబడుతున్నాయి.
ఓకే.
అసహనం ఆయనలో కనబడుతుంది. ఎందుకంటే బాగా పవర్ ఎంజాయ్ చేసిన వ్యక్తి ఐదు సంవత్సరాలు అప్రజాస్వామికంగా నియంత్రిత వైఖరితో విపరీతంగా పవర్ ఎంజాయ్ చేసిన వ్యక్తి ఖాళీగా వన్ ఇయర్ ఉండేసరికి చాలా విశ్వేశలు ఆడిపోతున్నట్టు నాకు నేను భావిస్తున్నాను. ఇక రెండవది ఏమిటి అని అంటే ఈ రాష్ట్రంలో గాడిని పడుతుంది, గాడిని పడుతుంది ఆర్థిక వ్యవస్థ కానీ, పరిపాలనా వ్యవస్థ కానీ, పాలనా వ్యవస్థ కానీ అన్నీ ఒక గాడిలో పడ్డాయి. ఇప్పుడు స్పీడ్ అందుకోబోతుంది అభివృద్ధి. స్పీడ్ అందుకోబోతున్నటువంటి అభివృద్ధిని అల్లర్లు సృష్టించడం ద్వారా మీరు ఎవరు ఇన్వెస్టర్స్ రావడానికి భయపడ భయపడే వాతావరణం కలుగు చేస్తున్నారా? ఇదా మీ బాధ్యత? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడంలో మీ పాత్ర కూడా ఉండాలి కదా, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకి స్వర్గధామం అనిపించే బాధ్యత మీ మీద లేదా?
ఖచ్చితంగా ఉండాలి కదా.
ఎంతసేపు రాజకీయము నరుకుతాము, పొడుస్తాము, సంవత్సరంలో అసంతృప్తి వచ్చింది ప్రభుత్వం మీద అంటే బహుశా ఈయన ఈ మధ్యనే రెండు సర్వేలు వచ్చినాయి, ఆ సర్వేల మీద ఆధారపడి భ్రమల్లో బతుకుతున్నట్టున్నారు ఈ పార్టీ వాళ్ళు. దయచేసి ఇది కరెక్ట్ కాదు. కరెక్ట్ ప్రజాస్వామ్యయుతంగా ఉండండి. మీరు లాస్ట్ టైం మీరు ఓడిపోతారని అనుకున్నారా? అనుకోలే. నూట నూ ముప్పై సంవత్సరాలు నేనే ఉంటాను అనుకున్నారు.
అవును అవును
నూట డెబ్బై ఐదు why not one seventy five అన్నారు.
అవును
ఏమైంది? పదకొండుకు దించారు ప్రజలు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞులు, వాళ్ళు గమనిస్తా ఉంటారు.
అవును అవును.
కాబట్టి ఇది మరిచిపోయి లక్ష్మణ రేఖ దాటి, ప్రజాస్వామిక రాజ్యాంగ లక్ష్మణ రేఖ దాటి ఏ ఒక్కరు ప్రవర్తించినా సరే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి మీరు విజ్ఞతతో ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా మీ పార్టీని నడిపించడానికి మీరు ముందుకు వెళ్ళండి. మీ పార్టీలో కొన్ని అతివాదులు ఉన్నారు, వాళ్ళని కంట్రోల్ చేయండి. పార్టీ ఎలా నడపాలి అనేది వాళ్ళకి వాళ్ళకి మీ కంట్రోల్లో పెట్టకపోతే మొత్తం మీరు చాలా ఇబ్బంది పాలవుతారని మాత్రం హితవు పలుకుతున్నాను ఈ డిబేట్ ద్వారా బ్రహ్మనాయుడు గారు.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మొదటి జూపూడి ప్రభాకర్ గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్సీ. జూపూడి గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening good evening కనపడుతుందా?
యా.